Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను ఇంకొక టేస్టీ వెజ్ పులావ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది gongura pulao అండి. ఒకసారి గుంటూరు స్టైల్లో ఇలా ఒకసారి gongura pulao ట్రై చేసి చూడండి. చికెన్ బిర్యానీ కన్నా ఇదే చాలా టేస్టీగా ఉందని అంటారు, అంత బాగుంటుందండి. మీకు ఎప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్స్లోకి కర్రీ అవనప్పుడు ఒకసారి ఈ ప్రాసెస్లో ఒకసారి ఇలా gongura pulao ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని అయితే రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే ఇలా ఒక 2 స్పూన్స్ వరకు నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఒక కుక్కర్ తీసుకొని తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు గీ కూడా వేసుకుంటున్నాను. రెండు కూడా వేసుకోవాలండి, ఈక్వల్గా వేసుకుంటేనే ఈ పులావ్ మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇలాచీ ఇలా క్రష్ చేసుకున్నాను. తర్వాత లవంగాలు, తర్వాత దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, షాజీరా, తర్వాత బిర్యానీ ఫ్లవరు, తర్వాత జాపత్రి, తర్వాత బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా వేసుకోండి. ఇవన్నీ వేసుకుంటేనే మనకి పులావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మిర్చి కూడా వేసుకుంటున్నాను నేను. మిర్చి ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని ఒక 4 మిర్చి వేసుకుంటున్నానండి. తర్వాత ఆనియన్ ముక్కలు కూడా ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఏమేమి స్పైసెస్ అయితే చెప్పానో ఆ స్పైసెస్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. వేసుకుంటేనే చాలా బాగుంటుంది పులావ్ అయితే మనకి. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను నేను, ఆనియన్ ముక్కలు ఫ్రై అవుతాయని. సాల్ట్ వేసుకుంటే ఆనియన్ ముక్కలు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి, మనకి గ్యాస్ కూడా సేవ్ అవుతుందండి. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో ఒక 3 గ్లాసుల వరకు నార్మల్ రైసే తీసుకుంటున్నానండి. నార్మల్ రైస్తోనే ఈ పులావ్ అయితే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను కొంచెం జీడిపప్పు కూడా తీసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. నేను పక్కన ఫ్రై చేసుకుంటున్నానండి, లాస్ట్లో మనం గార్నిష్ చేసుకోవడానికి బాగుంటాయని ఇలా పక్కన అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం గీ కూడా వేసాం కదా, మంచి ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటాయి జీడిపప్పులు కూడా వేసుకుంటే మనకి. కొంచెం జీడిపప్పు కలర్ మారే వరకు ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు వాటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చెప్పాను కదా, ఇవి నేనైతే లాస్ట్లో గార్నిష్ చేసుకోవడానికి యూజ్ చేసుకుందామని ఇలా పక్కన అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్న తర్వాత మొత్తం అయితే ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం. ఇలా ఆనియన్ ముక్కలు కొంచెం కలర్ మారిపోయినాయి కదా, ఇప్పుడైతే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని మొత్తం కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోండి.
తర్వాత నేను ఇలా మిల్ మేకర్ కూడా వేసుకుంటున్నానండి. మిల్ మేకర్ వేసుకోవడం పూర్తిగా ఆప్షనల్ అండి. నేను మా పెద్ద బాబుకి ఇష్టం అని చెప్పి నేనైతే కొంచెం ఒక గుప్పెడైతే వేసుకున్నాను. తర్వాత ఇలా gongura అయితే ఇలా ఒక 2-3 కట్టల వరకు అయితే వేసుకుంటున్నానండి. నేను చిన్న కట్టలో ఒక 3 కట్టలు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అవి మొత్తం కూడా ఇలా దగ్గరికి పడిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం నేను పెరుగు కూడా వేసుకొని ఇలా మొత్తం అయితే కలుపుకుంటున్నాను. మీకు టమాటాలు కావాలంటే వేసుకోండి, నేనైతే టమాటాలు వేయట్లేదు. నేను కొంచెం పెరుగు యాడ్ చేసుకొని ఇప్పుడు బిర్యానీ మసాలా ఒక 2 స్పూన్స్ అయితే వేసుకొని మొత్తం అంతా gongura కి మిల్ మేకర్కి పట్టే వరకు ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం కలర్ కోసం అయితే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం అంతా ఇలా కలిసేటట్టు మొత్తం అంతా ఇలా అయితే కలుపుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. నార్మల్ బిర్యానీ బగారా రైస్ లా కాకుండా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది ఇదైతే. నేను కొంచెం పసుపు మళ్ళీ వేసుకున్నానండి, నాకు కలర్ తక్కువ అనిపించి. మనం మిల్ మేకర్ వేసుకున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుందండి, అందుకనే నేను కొంచెం ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఇలా. అప్పుడు మిల్ మేకర్ కొంచెం మెత్తబడతాయని చెప్పి నేను ఇలా అయితే ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అంతేకాకుండా ఆ gongura ఫ్లేవర్ మిల్ మేకర్కి పడుతుందని. ఇప్పుడు ఆల్రెడీ నేను బియ్యం నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఆ బియ్యానికి సరిపడా ఇప్పుడు వాటర్ అయితే పోసుకుంటున్నానండి. 3 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. ఈ 6 గ్లాసులు అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది. నా రైస్ పలుకు తగ్గట్టు నేనైతే వేసుకుంటున్నాను. మీ రైస్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆ పులావ్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. సాల్ట్ సరిపడా వేసుకోవాలండి. సాల్ట్ సరిపడా వేసుకోకపోతే మనకి బిర్యానీ టేస్ట్ కూడా బాగోదు. అందుకనే సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు అలా తెరలు మరిగిన తర్వాత ఇలా నానబెట్టి పెట్టుకున్నాను అన్నాను కదా రైస్, ఆ నార్మల్ రైస్ అయితే నేను వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా వేసుకోండి, కానీ నార్మల్ రైస్తో చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత కొత్తిమీర పుదీనా నేను ఇలా పైన అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టాలని ఇలా మొత్తం అయితే స్లోగా అయితే ఇలా మిక్స్ చేసుకుంటున్నాను.
అక్కడక్కడ కొత్తిమీర, పుదీనా, తర్వాత gongura ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. ఇలా లాస్ట్లో కొంచెం అయితే కొంచెం గీ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చుట్టూ పలుకు పలుకులుగా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందని. తర్వాత కొంచెం సేపు లిడ్ క్లోజ్ చేసి కొంచెంసేపు దమ్ చేసేసుకుందాం ఒక 10 మినిట్స్ పాటు. ఈలోగా నేను రైతా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ gongura పులావ్కి రైతా కానీ మటన్ కర్రీ కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మటన్ కర్రీ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇదైతే gongura pulao అయితే చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు, తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను, కొంచెం క్యారెట్ తరుగు, తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి ఇప్పుడు పెరుగు అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నాను. మటన్ కర్రీ లేకపోతే ఇలా రైతాతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బిర్యానీ ఎంతవరకు అయిందో చూసేద్దాం. చూసారు కదా, చక్కగా పొడి పొడిలాడుతూ పలుకులు పలుకులుగా ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, చాలా మంచిగా వచ్చింది కదా, కరెక్ట్గా సరిపోయింది వాటర్ కూడా నాకు. నేను మిల్ మేకర్ వేసుకున్నానండి, ఇది పూర్తిగా ఆప్షనల్, మా బాబుకి ఇష్టమని వేసుకున్నాను. మీకు కూడా ఇష్టమైతే వేసుకోండి. నేనైతే రైతాతో ఇలా సర్వ్ చేసుకున్నాను. మీరు మటన్ కర్రీ కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా క్విక్గా చేసేయవచ్చు. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe. Thank you. Bye bye.